పూరి నుంచి భువనేశ్వరు, భువనేశ్వర్ నుంచి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్ళారు? ఈ అమ్మాయి అబ్బాయితో పాటు మళ్ళీ అనే కానిస్టేబుల్కి టికెట్ ఉందా లేదా? ఫ్లైట్లో సూపర్ కాప్ మల్లికి టికెట్ ఉందా లేదా? టికెట్ ఉంది కదా. టికెట్ ఉంటే ఎందుకు వెళ్ళారు? హైదరాబాద్ ఎయిర్కి ఎందుకు వెళ్ళారు? మీరు ఇక్కడి నుంచి కారు వేసుకుని వెళ్ళారు. మీ కారు నెంబర్ కూడా ఇస్తా, మీ పోలీస్ స్టేషన్లో చెప్తున్నారు పలానా కారులో వెళ్ళాడు మా సూపర్ కాప్ అని. కారు వేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళారు. అందులో ఒక కానిస్టేబుల్, ఒక పోలీసు వాడిని వెనక్కి పంపించేశారు కారు ఇచ్చి. మిగతా వాళ్ళందరూ కలిసి ఎనిమిది టికెట్లు అంటున్నారు. ఎనిమిది టికెట్లు దాంట్లో మళ్ళీ ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వీళ్ళు కాకుండా ఐదుగురు పోలీసులా, ఎవరు వాళ్ళు ఐదుగురు? వీళ్ళందరూ కలిసి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళారా వెళ్ళలేదా? ఎస్, ఛాలెంజ్ చేస్తున్నా కొల్లు రవీంద్రన్ కూడా విచారణ చేయండి. పోలీసు పట్టుకుంటారు కదా ప్రతిదీ, విచారణ చేయండి. హైదరాబాదు భువనేశ్వర్ నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళారా వెళ్ళలేదా? ఎందుకు వెళ్ళారు? విమానంలో దిగి ఏం చేశారు? పోనీ సరాసరి అక్కడి నుంచి గన్నవరం అంటే ఒళ్ళు అలిసిపోద్దని పోయి పోయి ఈ సూపర్ కాప్కి ఒళ్ళు అలిసిపోద్దని చెప్పి ఫ్లైట్లో వచ్చారనుకుంటే మరి అక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి దిగారా? లేదు కదా. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎదురుకుండా ఉన్నటువంటి నోవాటెల్ అనేటువంటి ఐదు నక్షత్రాల హోటల్కి ఎందుకు వెళ్ళారు? ఎవరు ఈ ఎనిమిది మంది దిగిన వాళ్ళందరూ అంటే మల్లితో పాటు మిగతా వాళ్ళు పోలీసులా ఎవరు? ఈ అమ్మాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వీళ్ళందరూ కలిసి నోవాటెల్ హోటల్కి వెళ్ళారు. అక్కడ కొల్లు రవీంద్రతో మీటింగ్ జరిగిందా జరగలేదా నోవాటెల్ హోటల్లో? ఏం జరుగుతుంది?